సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఎంతో ధైర్యంగా ఉండేందుకు, రెప్పవాల్చకుండా తలవంచకుండా జీవించేందుకు ప్రయత్నించిన గాలి విసురుకు చెలించక తప్పదనే పాఠం గోవుల గోపన్న పులి ఆటలో ఉంది. ఎంతటి మహావృక్షమైనా పెనుతుఫాను తాకిడికి కూకటి వేళ్లతో సహా కూలిపోక తప్పదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. క్రింద పడిన వాళ్లకి చేయిందించి లేపినట్లుగానే, కూలిన వృక్షాన్ని మళ్లీ నిలబెట్టినట్లుగానే భయంతో కృంగిపోయే వాళ్లకి ధైర్యం అనే చేయూత చాలా అవసరం. కొన్ని కొన్ని సందర్భాల్లో, సమయాల్లో నేను భయపడతాను అని చెప్పుకునేందుకు ఎవ్వరూ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మనుషుల సహజ లక్షణం కాబట్టి. ఈ కార్యక్రమం చూడండి, మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. మన వస్త్రాకృతి కార్యక్రమంలో మనం గాగ్రా మెజర్మెంట్స్ అలాగే మార్కింగ్ అండ్ కటింగ్ ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. మరి వాటిని ఉపయోగించి గాగ్రా ఎలా స్టిచ్ చేయాలో ఈ రోజు మనకి మన డిజైనర్ శిరీష గారు నేర్పిస్తారట. అది ఎలాగో చూద్దామా? హలో శిరీష గారు.
హాయ్ ప్రశాంతి.
శిరీష గారు, గాగ్రా మెజర్మెంట్స్ అయిపోయాయి, మార్కింగ్ అయిపోయింది, కటింగ్ కూడా అయిపోయింది. సో ఈ రోజు ఫైనల్ స్టిచ్చింగ్ కదా ఇంకా.
Stitching okay.
okay, so Stitching అంటే మనం ఫస్ట్ ఏది స్టిచ్ చేసుకుంటే బెటర్ అంటారు మీరు?
First blouse stitch చేసేసుకుందాం.
blouse. బ్లౌజేనా?
Blouse ఎలా స్టిచ్ చేసుకోవాలని ఇప్పుడు చూద్దాం.
Okay ఓకే
ఫస్ట్ బ్లౌజు చేతులు మనం ఏదైనా మోడల్ పెట్టుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఇది హాఫ్ అండ్ హాఫ్ ఇట్లా టూ కలర్స్ తీసుకుని హాఫ్ హాఫ్ కుట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే తర్వాత బాడీ కుట్టుకోవచ్చు.
ఓకే okay okay
ఓకేనా? హ్యాండ్స్ కుట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ విధంగా చేతులు స్టిచ్ చేసుకున్నాం కదమ్మా, two hands two colours పక్కన పెట్టేసుకోవాలి.
two colours. Okay,
తర్వాత ఈ బ్యాక్ పోర్షను ఈ ఓపెన్లు ఉన్నాయి కదా, ఇటు రైట్ సైడ్ హుక్స్లకి లెఫ్ట్ సైడ్ కాజా పట్టీలకి రెడీ చేసుకోవాలి.
అవును, కాజాలకి. ఓకే,
ఓకే, ఇది రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్లు కూడా అలానే మనకి అక్కడ ఉంటుంది కదా పీస్, ఇటు సెంటర్ ఏమో ఒక కలరు, సైడ్స్ వచ్చి ఇంకో కలరు.
అవును, ఓకే
జస్ట్ ఇలా అటాచ్ చేసుకోవడం అనమాట, ఏం లేదు, జస్ట్ ఇలా అటాచ్ చేసేసుకోవాలి.
ఓకే ఓకే
అటాచ్ చేసుకుని నెక్ వేసుకుంటే తర్వాత చేతులు వేసేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇది కంప్లీట్గా స్టిచ్ అవుతేనే అర్థమవుతుంది ఎలా చేశారనేది.
ఓకేనా? అర్థం అవుతుంది. జస్ట్ ఇప్పుడు అటాచ్ చేస్తాను, చూసుకుందాం.
ఓకే,
ఇదిగోమ్మ ఈ విధంగా హుక్స్ పట్టి కాజా పట్టి రెడీ చేసుకున్నాం. బ్యాక్ బ్యాక్ సపరేట్ పీసెస్ రెండు.
ఓకే.
దీని తర్వాత ఫ్రంట్ పోర్షన్లో కూడా అటు ఇటు మనం డిఫరెంట్ క్లాత్ వేసుకుంటే బాగుంటుంది అనుకున్నాం కదా ఇందాక, ఆ విధంగా డిఫరెంట్ క్లాత్ వేసుకున్నాము.
అవును అవును.
ఇది ఫ్రంట్ పోర్షను.
ఓకే.
ఇప్పుడు ఈ ఫ్రంట్ షోల్డరు బ్యాక్ షోల్డరు రెండు షోల్డర్స్ అటాచ్ చేయాలన్నమాట. ఈ విధంగా రెండు షోల్డర్స్ అటాచ్ చేయాలి.
ఓకే.
చేసిన తర్వాత ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా సెంటర్ చూసుకుని ఫ్రంట్ క్రాస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్ వచ్చింది ఫ్రంట్ సైడ్కి, క్రాస్ లేనిది బ్యాక్ సైడ్కి వేసుకోవాలి.
అవును.
ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి.
ఓకే ఓకే. సో అంత అటాచ్ చేసేసి హుక్స్ కాజాలు కొట్టేస్తే అయిపోతుందా?
అటాచ్ సైడ్స్ సైడ్స్ కలిపేసుకోవాలి. ఈ విధంగా మనం చేతులు కూడా అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్స్ కలుపుకోవాలమ్మా.
ఓకే.
బ్యాక్ ఫ్రంట్ సైడ్స్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ వరకు మనం కుట్టుకున్న తర్వాత ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా ఇట్లా కట్ చేసుకుని, అక్కడ స్లిట్స్ అనమాట.
అవును అవును.
ఈ స్లిట్స్ ఈ లైన్ వరకు ఇట్లా ఫస్ట్ ఈ లైన్ ఇట్లా ఇట్లా గీసుకుని ఈ లైన్ వరకు ఇది ఇట్లా మడుచుకోవాలన్నమాట. ఇలా అంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఇట్లా ఇక్కడ నుంచి ఈ రెండు ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిపోయినప్పుడు కూడా ఇటు స్లిట్ ఇటు స్లిట్.
చూడ్డానికి బాగుంటుంది.
ఇప్పుడు చూడిదారికి ఎలా కుట్టుకుంటాం సైడు, అలా స్లిట్ పెట్టుకోవాలి.
అవును అవును. ఓకే.
ఆ స్లిట్ అనేది two and half inch three inch పెట్టుకోవచ్చు. ఈ స్లిట్ ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే కూర్చున్నప్పుడు లేచినప్పుడు ఫ్రీగా ఉంటుంది పిల్లలకి.
పట్టేయకుండా. ఓకే.
ఓకేనా? ఈ విధంగా సైడ్ స్లిట్స్ అయిపోయినాయి.
ఓకే.
అయిపోయిన తర్వాత బ్లౌజ్ రెడీ అయిపోయినట్టు మనకి.
ఓ
తర్వాత ఈ నెక్ ఇదంతా హెమ్మింగ్ చేసుకుని హుక్స్ కాజా వేసేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఇది బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గాగ్రా ఎలా కుట్టాలనేది చూద్దాం.
ఓకే.
ఓకేనా? గాగ్రా కుట్టుకునేటప్పుడు అమ్మ మనం ఒరిజినల్ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి.
ఓకే.
రెండు బిట్లు అటాచ్ చేసుకుని సైడ్ కలిపేయడమే. ఓకేనా?
అంతేనా?
అంతే.
ఓకే.
ఓకేనా?
ఈ విధంగా మనం ఆ సైడ్ ఆ షేప్ మీద కుట్టేసుకుందాం. మనం ఏదైతే మనం షేప్ అనేది డ్రా చేసుకున్నామో దాని మీద చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఏమో మొత్తం కలిపేసి వన్ సైడ్ హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలన్నమాట.
ఓకే, రెండు జాయిన్ చేసుకుంటారు. అందుకే ఓపెన్ పెట్టారా?
ఎందుకంటే పైకి ఎక్కడానికి ఈజీగా ఉండాలి కదా, జిప్పు కూడా పెట్టుకోవచ్చు వాళ్ళ కన్వీనియంట్ని బట్టి.
ఓకే ఓకే.
మనం ఈ కింద వచ్చి ఒక బార్డర్ వేసుకుంటే అందంగా ఉంటుంది అనుకున్నాం కదా, అందుకని ఈ బార్డర్ని మనం కింద వేస్తున్నాం అనమాట.
అవును.
ఇప్పుడు జస్ట్ ఇలా కింద అంటే షో గురించి వేసేస్తే అందంగా ఉంటుంది.
ఓకే ఓకే.
ఈ విధంగా మనం గాగ్రాకి కింద బార్డర్ వేసేసాం కదమ్మా. ఇప్పుడు ఫిష్ కట్ గాగ్రా కంప్లీట్ అయిపోయింది.
యా, షేప్ కూడా బాగా తెలుస్తుంది ఇది.
షేప్ కూడా ఇక్కడ కరెక్ట్గా తెలుస్తుంది.
యా, అండ్ కింద ఫ్లేర్ కూడా వచ్చింది కాబట్టి ఫ్రీగా నడవడానికి కూడా ఫ్రీగా ఉంటుందేమో కదా.
నడవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది.
ఓకే.
సో రెండు రెడీ అయిపోయినాయి కాబట్టి ఈ రెండింటిని మనం ఒకసారి పాపకేసి చూద్దాం, ఓకేనా?
యా
చూడమ్మా ప్రశాంతి, ఇప్పుడు ఇది ఫిష్ కట్ గాగ్రా రెడీ అయిపోయింది.
ఓకే.
ఈ ఫిష్ కట్ గాగ్రాలో ఇది నేరోగా కనిపిస్తుంది కదా ఈ పార్ట్, అందువల్ల మనం ఇక్కడ కూడా ప్రిన్సెస్ కట్ తీసుకున్నాం అనమాట, నేరోగా కనిపించడానికి.
అవునవును. ఓకే,
అంటే లంగా కంటే ఇంకా బ్లౌజ్ ఈ కట్ అనే మనకు ఎక్కువ వ్యూకి వస్తుంది, అందువల్ల సన్నగా స్లిమ్గా కనిపిస్తారు దీనివల్ల.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా తనకు బాగా సెట్ అయింది.
బాగా సెట్ అయింది.
అండ్ కటింగ్ కూడా చాలా బాగా వచ్చి ఈ అంటే కాంబినేషన్ సూపర్ ఉంది.
ఇట్లా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇంకా దీనిలో కల్లీలని ఇంకా వర్క్లని హెవీగా కూడా కుట్టుకోవచ్చు. సింపుల్ ప్యాటర్న్ అంటే ఇదే.
ఇలా బట్ ఇది సింపుల్గా అనిపించట్లేదు, చూస్తుంటే చాలా హెవీగా రిచ్గా అనిపిస్తుంది.
అంటే ఇది క్లాత్ వచ్చి బెనారస్ క్లాత్ కదమ్మా, రిచ్గా ఉంది క్లాత్, కాస్ట్లీది కాబట్టి మనకు అట్లా రిచ్గా ఉంటుంది.
ఓకే, తినే కొంచెం పెద్ద అయింది అనుకోండి, అప్పుడు హాఫ్ బ్లౌజ్ కుట్టించి లంగా ఓణిలా కూడా వేసుకోవచ్చు కదా.
లంగా ఓణీలా కూడా వేసుకోవచ్చు.
ఓకే, బట్ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. సింపుల్గా మనం ఇంట్లోనే ఇలా ఫిష్ కట్ గాగ్రా ఎలా కుట్టుకోవాలో నేర్పించారు. చాలా చాలా thanks Sirisha గారు.
Welcome Prashanti.